Hi, this is Anu, Ayurveda and family coach. అసలు ఇన్సులిన్ ఎందుకు తీసుకోవాలి? అసలు ఇన్సులిన్ అంటే ఏంటి? ఇన్సులిన్ తీసుకుంటేనే షుగర్ ఎందుకు కంట్రోల్ అవుతుంది అని ఎవరు కూడా కామన్గా ప్రతి ఒక్కళ్ళు ఒక పది నిమిషాలు కూర్చొని మీ గురించి మీరు ఆలోచిస్తే దీని గురించి మీకు బ్రీఫ్గా తెలుస్తుంది. ఈ ఇన్సులిన్ని మీరు తీసుకునే అవసరం కూడా లేకుండా పోతుంది. లైక్ అసలు ఇన్సులిన్ అనేది వన్ ఆఫ్ the hormone. ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ని ప్యాంక్రియాస్ అనే ఒక గ్రంథి నుంచి, ఒక గ్లాండ్ నుంచి మనకి ఈ హార్మోన్ మనకి రిలీజ్ అవుతుంది. అయితే ఈ ఇన్సులిన్ పని ఏం చేస్తుంది? ఈ ఏదైతే ఉందో మనం తీసుకుంటున్నాం కదా ఇంజెక్షన్ ఫామ్లో ఇన్సులిన్ని, అయితే ఈ ఇంజెక్షన్ మనకి న్యాచురల్గానే మనకి ప్యాంక్రియాస్ అనే ఒక గ్రంథిలో నుంచి ఇన్సులిన్ని డైలీ అది రిలీజ్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ ఇన్సులిన్ ఏం చేస్తుంది అంటే మన బ్లడ్లోకి వెళ్ళిపోయి గ్లూకోజ్ సెల్స్ ఉంటాయి కదా, బ్లడ్ సెల్స్ ఉంటాయి కదా, ఈ బ్లడ్ సెల్స్లో గ్లూకోజ్ అని ఉంటుంది మనకి. అంటే మన రక్తంలో లైక్ చక్కెర స్థాయి అని అంటారు కదా, మన రక్తంలో ఉండే షుగర్ని ఇది కంట్రోల్ చేస్తుంది ఈ ఇన్సులిన్ అనే హార్మోను. అయితే ఎప్పుడైతే రెగ్యులర్గా సో ఈ టైప్ వన్ డయాబెటిక్లో మనకి ఇన్సులిన్ పర్లేదు, ఒక రకంగా బాగానే వర్క్ చేస్తూ ఉంటుంది. And type two diabetic, so type two డయాబెటిక్లో మరి ఇన్సులిన్ మనం ఎందుకు తీసుకోవాలి? ఇన్సులిన్ మరి ప్యాంక్రియాస్ రిలీజ్ చేస్తుంది కదా, మరి మనం ఎందుకు తీసుకోవాలని చెప్పి మీకు ఒక డౌట్ రావచ్చు. ఎందుకు అనంటే మనకి ఏదైతే ఉంటుందో మనకి బ్లడ్లో ఉండే ఈ గ్లూకోజ్ సెల్స్ ఇవన్నీ కూడా అవి మన ప్యాంక్రియాస్ రిలీజ్ చేసే ఈ ఇన్సులిన్కి రియాక్ట్ అవ్వవు. అంటే నువ్వెంతైనా రా, నువ్వెంత అయినా మమ్మల్ని కంట్రోల్ చేయి, మేము నీ మాట వినము అనని అవి మొండిగా తయారైపోయి అంతే కూర్చుండిపోయి ఇంకా పెరిగిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేస్తుంది అంటే మన ప్యాంక్రియాస్ సో ఆ గ్లూ ఆ గ్లూకోజ్ సెల్స్ ఏదైతే మన బ్లడ్లో ఉంటుందో ఈ షుగరు, ఆ గ్లూకోజ్ని తగ్గించడానికి మన ప్యాంక్రియాస్ ఇంకా ఎక్కువ పనిచేసి ఇన్సులిన్ని ఇంకా ఎక్కువ పంపిస్తూ ఉంటుంది మన బ్లడ్లోకి. సో అయితే ఇంకా ఎక్కువ పంపించినా కూడా ఏమవుతుంది అంటే మన గ్లూకోజ్ మన మన ఇన్సులిన్ మాట అనేది వినదు. సో అప్పుడు ఈ ఇన్సులిన్ మాట ఎప్పుడైతే ఇంకా వినకుండా ఉంటుందో అప్పుడు టైప్ టూ డయాబెటిక్ అనేది వస్తుంది. సో అప్పుడు ఆల్రెడీ మన బాడీ ఇన్సులిన్ని రిలీజ్ చేసినా కూడా మన గ్లూకోజ్ లెవెల్స్ ఇంకా కంట్రోల్ అవ్వట్లేదు, అంటే మాట వినట్లేదు మన గ్లూకోజ్ మన బ్లడ్లో. సో అలాంటప్పుడు ఏం చేయాలి? అది ఎలాగో మన శరీరంలో ఉన్న ఈ ఈ ఇన్సులిన్ హార్మోన్కి మాట వినడం లేదు కాబట్టి మనం బయట నుంచి ఇన్సులిన్ ఇచ్చైనా మన బ్లడ్లో ఉండే షుగర్ని మనం కంట్రోల్ చేసుకోవాలి అని అప్పుడు డాక్టరు మీకు ఇన్సులిన్ ఇంజెక్షన్ని మీకు ప్రిస్క్రైబ్ చేస్తారు. సో అప్పుడు చాలామంది ఆ ఇన్సులిన్ వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇది ఇన్సులిన్ హిస్టరీ. అయితే మనకి ఇన్సులిన్ కరెక్ట్గా రిలీజ్ అవ్వాలి అన్నా, మన బ్లడ్లో ఉండే గ్లూకోజ్ మన ఇన్సులిన్ మాట వినాలి అన్నా ఫస్ట్ మనం చేయవలసింది ఏంటి అంటే పంచదారని అంటే షుగర్ని మనం కొంత తగ్గించి తీసుకోవాలి.
అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి వెయిట్ ఎక్కువగా ఉన్నా కూడా దాన్ని మనం తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఫిజికల్ వర్క్. మీరు ఒక పూట ఒక కొంచెం ఎక్కువ ఎక్కువ చక్కెర తిన్నారనుకోండి, సో ఆ తిన్న చక్కెరలో ఏంటి గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఆ గ్లూకోజ్ మనకు బయటికి పోవాలి అంటే మనం ఏం చేయాలి? ఎక్కువగా ఫిజికల్ వర్క్ చేయాలి. అండ్ దానితో పాటు ఆ తిన్న షుగర్కి చంపే ఆయుధాలు కొన్ని ఉన్నాయి. ఇన్సులిన్తో పాటు ఇన్సులిన్ కొంత కంట్రోల్ చేస్తుంది. దానితో పాటు ఇంకొన్ని మనం హోమ్ రెమెడీస్ గినక యాడ్ చేసుకొని తీసుకున్నాం అనుకోండి, అప్పుడు తొందరగా గ్లూకోజ్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. లైక్ that అవేంటి అని అంటే మనం నీమ్ అంటే వేప, ఆమ్లా అంటే ఉసిరి, అండ్ మేతి అంటే మెంతులు, ఈ మూడు కలిపినవి మొత్తం ఒక స్పూను ఒక హాఫ్ లీటర్ వాటర్లో వేసేసుకొని బాగా బాయిల్ చేసేసి అందులో మనం కొంచెం టర్మరిక్ పౌడర్ని యాడ్ చేసామనుకోండి, సో ఆ వాటర్ కనుక మనం కన్జ్యూమ్ చేస్తే మనకి కొంత బ్లడ్లో ఉండే గ్లూకోజ్ కంట్రోల్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. కొంత మన ఇన్సులిన్ కొంతవరకు కంట్రోల్ చేస్తుంది. ఇలాగా కొంత మనం మన శరీరం కొంత కంట్రోల్ చేసి మనం కొంత ఓన్గా ప్రిపేర్ చేసుకొని కొంత న్యాచురల్ మెడిసిన్ని మనం ఇవ్వడం వల్ల ఫాస్ట్గా మన గ్లూకోజ్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. ఇలాగా మన బ్లడ్లో ఉండే చక్కెరని మనం కంట్రోల్ చేస్తూ ఉంటేనే దీన్ని షుగర్ కంట్రోల్లో ఉంటుంది అని అంటాము. ఇలాగా మనం అలా కంట్రోల్ చేసుకోకుండా మనము ఇష్టం వచ్చినట్టుగా స్వీట్స్ తింటూ ఎటువంటి ఫిజికల్ వర్క్ లేకుండా యోగా మెడిటేషన్స్ ఏమీ లేకుండా అండ్ ఎక్కువ స్ట్రెస్ఫుల్ లైఫ్తో ఉంటూ ఉంటే మనం ఇన్సులిన్ తీసుకున్నా కూడా కొన్ని రోజులకి ఇన్సులిన్ వర్క్ కూడా పనిచేయకుండా పోయే పీపుల్స్ని మనం చూసున్నాము. అందుకని మనం ఇన్సులిన్ లేకుండా న్యాచురల్గా మన డయాబెటిక్స్ని మనం రివర్స్ చేసుకోవాలి అని అంటే సో ఈ టిప్ ఫాలో అవ్వండి. సో ఇన్సులిన్ అంటే ఏంటో మీకు అర్థమైంది కదా. Thank you.